అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతున్న క్వశ్చన్ ఒకటే, ఏ ట్రీట్మెంట్ గురించి అయినా సరే దాని ఖర్చు ఎంత అవుతుందని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళకి ముందుగా అది తెలుసుకోవాలనుకుంటా ఉన్నారు. సపోజ్ ఒక పంటికి ఒక క్రౌన్ అంటే క్యాప్ బిగించాలి, దానికి ఖర్చు అని అడుగుతా ఉన్నారు. కానీ ఖర్చు ఎంత అవుతుంది అని తెలుసుకునే ముందు, ఎందుకంటే వాళ్ళ కండిషన్ చూడకుండా నోట్లో క్లినికల్గా వాళ్ళకి ఏ రకమైన ప్రాబ్లం ఉందనేది, ఎటువంటి క్యాప్ అవసరం అనేది చూడకుండా మనం ఆ వీడియోలో చెప్పలేము. ఎందుకంటే ఒక ఖర్చు ఒకటి సపోజ్ ఒక క్యాప్ ఉందనుకోండి, అది 2000 నుంచి 3000 నుంచి కనీసం 20,000 రూపాయల వరకు ఉండే క్యాప్స్ అనేక రకాలు ఉంటాయి. మరి అందరికీ వీడియోలో వాళ్ళు అడిగినప్పుడు మనం చెప్పామనుకోండి, దాన్ని వాళ్ళు ఆ ఖర్చు అర్థం చేసుకుని మళ్ళా అదే రకమైన క్రౌన్ వేస్తాను అనుకుంటారు. కానీ మీరు చూడండి, ఎందుకు నేను ఈరోజు మీకు ఈ వీడియో చేయాలనుకున్నానంటే, అసలు ఎన్ని రకాల క్రౌన్స్ ఉంటాయి, ఎన్ని రకాల క్యాప్స్ అంటే ఒక్కొక్కళ్ళకి వాళ్ళకున్న కండిషన్ బట్టి ఆ క్రౌన్ అనేది సూట్ అవుతుంది. అది ఏ రకంగా ఎవరికి అది సూట్ అవుతుంది అనేది వాడి నోట్లో అక్కడ ఉన్న క్రౌన్ సైజు కానివ్వండి, అంటే ఒరిజినల్ పన్ను సైజు కానివ్వండి, మనం అది రూట్ కెనాల్ చేస్తున్నామా లేదా, అట్లా అనేక రకాల ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ఒక క్రౌన్ అనేది, ఇప్పుడు మీరు చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఒక మార్కెట్లో దొరికే వస్తువు అనుకోండి, ఒక ఫ్రిడ్జో లేకపోతే ఒక వాషింగ్ మిషనో, ఆ కంపెనీ బట్టి వాళ్ళు అక్కడ వాళ్ళకు ఫిక్స్డ్గా ఒక రేట్ ఉంటుంది. ఇది అట్లా కాదు. డెంటల్ ట్రీట్మెంట్ కానీ మెడికల్ ట్రీట్మెంట్ కానీ ఏదైనా సరే, ఇప్పుడు ఏంటంటే ఒక క్రౌన్ తయారు చేయాలంటే ఇది ఒక complete art work, skill work. So ఒక పంటిని తయారు చేసే స్కిల్ అనేది చాలా మంచి డాక్టర్స్, మంచి ఎక్స్పర్ట్స్ చక్కగా తయారు ఆ పన్నును ప్రిపేర్ చేయటంలోనే అనేక రకాల ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తూ ఉంటారు అనమాట. అందులో ఎక్స్పర్టైజ్ కూడా చాలా అవసరం. ఆ తర్వాత మరి ప్రిపేర్ చేసిన తర్వాత దాన్ని స్కానింగ్ చేసి మరి ఏ రకమైన క్రౌన్ అనేది అక్కడ డిసైడ్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఒకప్పుడు నోట్లో గోల్డ్ క్రౌన్స్ వేసుకునేవాళ్ళు. మీరు పాత పురాతన 100 ఏళ్ళు 200 ఏళ్ళ క్రితం ఒక డెంటల్ హిస్టరీ చూసుకుంటే మెటల్ అది గోల్డ్ అంటే అది ఒరిజినల్ గోల్డ్ కాదు, కాపర్ కలిసింది, అంటే ఓన్లీ 5% గోల్డ్ అనమాట అది. సో అది కూడా తొందరగా బెజ్జాలు పడిపోతూ ఉంటుంది అనమాట. అందుకని పైగా కలర్ అది ఎల్లో కలర్ ఉండటం వలన తర్వాత నిదానంగా మెటల్ సిరామిక్ క్రౌన్స్ డెవలప్ అయినాయి. ఆ మెటల్ సిరామిక్ ముందు మెటల్ క్రౌన్స్, ఈ రకమైన మెటల్ క్రౌన్స్ నోట్లో పెట్టేవాళ్ళు అనమాట. ఇవి కూడా నల్లగా ఉండటం వలన ఈ మెటల్ క్రౌన్స్ అనేది తర్వాత అది డిస్కార్డ్ చేసేసి ఈ మెటల్ మీద మెటల్ సిరామిక్ క్రౌన్స్ అనేది డెవలప్ అయినాయి అనమాట. ఈ మెటల్ మీద ఈ సిరామిక్ పౌడర్ ఫ్యూజ్ చేయటం వలన ఇదేమవుతుందంటే కొద్ది కాలం తర్వాత నిదానంగా పైన లేరు పోయి ఆ మెటల్ ఎక్స్పోజ్ అయిపోతుంది. ఇది ఒక డిసడ్వాంటేజ్. అలాగే మెటల్ కూడా నోట్లో ఉండటం మంచిది కాదనే ఉద్దేశంతో నిదానంగా ఈ మెటల్ సిరామిక్ కూడా పక్కకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత టోటల్గా మెటల్ ఫ్రీ క్రౌన్స్. ఈ మెటల్ ఫ్రీ క్రౌన్స్ ముందు చెప్పే ముందు ఒక డిఎంఎల్ఎస్ క్రౌన్స్ అనేది కూడా, డిఎంఎల్ఎస్ అనేది కూడా మెటల్లోనే ఒక రకం. చూడండి ఇక్కడ ఈ మెటల్ని లేజర్తో, మెటల్ పౌడర్ని లేజర్తో ఫ్యూజ్ చేసి ఈ క్రౌన్స్ కావాలంటే క్రౌన్స్, ఒక డెంచర్ క్రౌన్స్ కావాలంటే denture crowns, cash facial denture అని, తర్వాత ఇంప్లాంట్స్ మీద క్రౌన్స్ అని అనేక రకాలు. మీకు ఇది చూస్తే అర్థం కాదు కానీ ఆ మెటల్ పౌడర్ని ఫ్యూజ్ చేసి ఎన్ని రకాలుగా చేయొచ్చో అంటే ఈ యొక్క డిఎంఎల్ఎస్ ఈ తయారు చేయడానికి అయ్యే మిషనే 3 కోట్ల రూపాయలు ఉంటుందంటే మీరు నమ్మగలుగుతారా? మరి అలాగే ఆ తర్వాత metal free crowns. Metal free crowns అంటే అసలు ఇది చూడండి, ఇది మెటల్ ఉండదు, ఈ లోపల మెటల్ అనేది ఉండదు. ఇది క్రౌన్. ఇది చూడండి, ఇది మోడల్ మీద ఇది మెటల్ ఫ్రీ క్రౌన్. ఈ మెటల్ ఫ్రీ క్రౌన్లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే చక్కగా మనం న్యాచురల్ టూత్ లాగా చక్కగా ఒక లైట్ వేసినప్పుడు ఆ యొక్క రిఫ్లెక్షన్ ఉంటుంది అనమాట. అదే లోపల మెటల్ ఉన్నప్పుడు ఈ రిఫ్లెక్షన్ ఉండదు, అంటే న్యాచురల్గా ఉండదు. ఈ మెటల్ ఫ్రీ క్రౌన్లో చక్కగా న్యాచురల్గా మన పక్క పళ్ళు ఏ రకంగా లైట్ పడినప్పుడు మెరుస్తూ ఉంటాయో ఇది కూడా అంతే. మెటల్ ఫ్రీ క్రౌన్ మెటల్ లేకపోవటం వల్ల కూడా, ఆ మెటల్ ఉండటం వల్ల కొన్ని రకాల డిసడ్వాంటేజ్ ఉంది, ఇంతకుముందు చెప్పాను. ఈ మెటల్ ఫ్రీ క్రౌన్ చక్కగా ఏస్థెటిక్గా న్యాచురల్గా ఉంటుంది. ఇందులో కూడా అనేక రకాల మెటల్ ఫ్రీ క్రౌన్స్ ఉన్నాయి. అనేక కంపెనీలు ఇప్పుడు చూడండి, ఒక్కొక్క కంపెనీ ఇప్పుడు కొన్ని జర్మన్ కంపెనీస్ ఉంటాయి, వేటా అని అట్లా అనేక ఈ బ్లాంక్స్ చూడండి, ఈ బ్లాంక్స్ అనేక రకాల బ్లాంక్స్ ఉంటుంది. ఇది ఒక్కటి ఒక క్రౌన్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ జర్మన్ కంపెనీస్, అమెరికన్ కంపెనీస్, అట్లాగే అనేక రకాల దేశాలు, అలాగే చైనా వాళ్ళు కూడా సప్లై చేస్తారు. మరి జర్మన్ వీళ్ళు చేసే కంపేర్ చేసే చైనాది ఒక 3-4 రెట్లు తక్కువకే వస్తుంది అనమాట. అలాగే మనం వాడే క్రౌన్స్, వాడే బ్లాంక్స్, వాడే మెటీరియల్, తర్వాత మనం క్లినికల్గా వాడే ఆ పన్ను ప్రిపేర్ చేయటానికి మనం వాడే మరి బర్స్ దగ్గర నుంచి అంటే డైమండ్ బర్ ఉపయోగించి మనం పన్ను కట్ చేయాలి. అలాగే చూడండి, ఇది కూడా మెటల్ ఫ్రీ క్రౌన్స్ చేయటానికి ఇది బ్లాంక్స్ అనమాట. అట్లా అనేక రకాల బ్లాంక్స్ అనేది కూడా ఇక్కడ ఉన్నాయి. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా వాళ్ళు రేట్ ఫిక్స్ చేస్తారు.
పేషెంట్స్ చాలామంది ఏమంటారు, కంపేర్ చేస్తుంటారు. ఇది కూడా ఈ క్రౌన్ తయారు చేసి ఈ బ్లాంక్ మీద క్రౌన్స్ అన్ని కూడా ప్రిపేర్ చేస్తాం అనమాట. ఈ ఖాళీలంతా క్రౌన్ ప్రిపేర్ వచ్చినాయి. చాలామంది పేషెంట్స్ ఏంటి కంపేర్ చేస్తుంటారు, ఇంత అయిందండి, అక్కడ ఇంత అయిందండి, ఇక్కడ ఇంత అయింది, రకరకాల కంపేర్ చేస్తుంటారు. కంపేర్ అనేది చేయవద్దు దయచేసి. ఎందుకంటే అక్కడ ఆ పేషెంట్ ఉన్న కండిషన్ బట్టి ఆ పేషెంట్కి వాడాల్సిన క్రౌన్ అవన్నీ కూడా డిఫరెంట్ కాస్ట్లో ఉంటాయి. అలాగే వాడే మెథడ్ అంటే క్రౌన్ తయారు చేయడానికి జనరల్గా ఏం చేస్తారంటే బయట ల్యాబ్ ఎక్కడికో పంపిస్తారు. అలాగే ఇక్కడ కొన్ని క్యాట్ క్యామ్ సిస్టమ్స్ ఉన్నాయి. మనం దాదాపు మోర్ దెన్ 12 years ముందే మన ఈ క్యాట్ క్యామ్ సిస్టమ్ అనేది నియర్లీ 14 years అయింది క్యాట్ క్యామ్ సిస్టమ్ అనేది పెట్టాము. ఇది chair side CAD CAM system ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. ఇక్కడికిక్కడే క్రౌన్ తయారవుతుంది. ఇప్పుడు ఈ మెటల్ ఫ్రీ క్రౌన్ అనుకోండి, ఇట్లా బ్లాంక్ యూజ్ చేస్తాం, ఇటువంటి బ్లాంక్ యూజ్ చేస్తాం. ఈ బ్లాంక్ని క్యాట్ క్యామ్ సిస్టంలో పెడతాం. ఆ క్యాట్ క్యామ్ సిస్టంలో పెట్టిన 10 minutesకే క్రౌన్ తయారైపోయి దాన్ని సెంటరింగ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఈ క్రౌన్ తయారు అయిపోతుంది. దాన్ని నోట్లో ఫిక్స్ చేస్తాం అనమాట. అట్లా కొన్ని రకాల బ్లాంక్స్ ఉంటాయి. అది ఒక్కొక్కసారి 2-3 గంటలు, 8 గంటలు కూడా పడుతుంది అనమాట సెంటరింగ్కి. మనం వాడే మెటీరియల్, వాడే బ్లాంక్స్ వీటన్నిటి కూడా బట్టి కూడా రేటు అనేది నిర్ణయించగలుగుతాం. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతున్నారు క్వశ్చన్, మీకు కావలసిన రేంజ్లోనే ఈ కాస్ట్ అయి ఉంటాయి. మీకు వాడే దాన్ని బట్టి నేను చెప్తున్నా కదా, 2-3 వేల రూపాయల నుంచి 20,000 రూపాయలు కూడా అనేక రకాల క్రౌన్స్, అనేక రకాల మెటీరియల్స్తో కూడా ఉంటాయి. ఎందుకంటే ఆ కంపెనీలు ఆ రేట్ ఫిక్స్ చేస్తాయి, జర్మన్ కంపెనీ ఒక రేట్ ఫిక్స్ చేస్తాయి. మీరు ఒక అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు కేవలం డైరెక్ట్గా క్రౌన్కి మీరు పే చేయట్లేదు. క్రౌన్ చేయటం ఎంత అవసరమో నోట్లో ఆ ప్రిపేర్ చేయటం అంతే అవసరం. అలాగే స్కానింగ్ సిస్టమ్, ఇక్కడ చూడండి మనం అంతా కూడా స్కానింగ్ సిస్టమ్ మన నోట్లో ప్రిపేర్ చేసిన తర్వాత ఇట్లా స్కానర్ తీసుకుని మనం నోట్లోనే ఇమేజ్ తీస్తాం. నోట్లో రబ్బర్తో సైజ్ తీసుకోవాల్సిన పని లేదు, నోట్లోనే ఇమేజ్ తీస్తాం. ఇమేజ్ తీసుకున్న తర్వాత ఈ రకంగా ఇమేజ్ వస్తుంది. పేషెంటే డిసైడ్ చేసుకోవచ్చు ఇక్కడ చక్కగా వాడు చూసుకుని వాళ్ళకి ఏ రకమైన క్రౌన్ కావాలి, మెటల్ ఫ్రీ క్రౌన్ కావాలా, మెటల్ సిరామిక్ క్రౌన్ కావాలా, ఆల్ సిరామిక్ క్రౌన్ కావాలా, లేదా డిఎంఎల్ఎస్ క్రౌన్ కావాలా, ఇలా అనేక రకాల క్రౌన్స్ అనేవి మనం చేస్తున్నాం. బట్ వాళ్ళు ఇక్కడ డిసైడ్ చేసుకోవచ్చు. చూడండి మనకున్న ల్యాబ్ సిస్టమ్ అంతా కూడా ఇంతకుముందు మనం చూపించాం. ల్యాబ్ సిస్టమ్ అంతా కూడా ఈ ల్యాబ్ సిస్టమ్లు ఇక్కడే మనకి అంతా కూడా మనకి తయారవుతుంది. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఒకసారి డెంటిస్ట్ అంటే డెంటిస్ట్ని ప్రతి 6 నెలలకి లేదా సంవత్సరానికి ఒకసారి కలవటం అనేది తప్పనిసరి. ఈ జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.